తల్లి భూమి భారతిని నిలుపరానిది ఏ కులమైనా ఏ మతమైనా ముందుగా మనమంతా భారతీయులం. ఆపుదాం, ఎక్కడి వారక్కడే నిలబడదాం. సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం. నిలబడి అందరం జనగణమన పాడుదాం.
కాపాడితే అది మనల్ని కాపాడుతుందనే ఉద్దేశంతో గంగాధర్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం మన ప్రియతమ నాయకులు సంజయ్ అన్న గారు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ దసరా మరియు గాంధీ శుభాకాంక్షలు.
నృత్య జాతీయ కార్యక్రమం సాగుతున్న Jagityal పట్టణానికి గర్వకారణం. మరియు 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరం ముఖ్యంగా స్వచ్ఛ భారత్, పర్యావరణాన్ని మీరు కాపాడండి, పర్యావరణం మిమ్మల్ని కాపాడుతుంది. ప్లాస్టిక్ ప్రతి ఒక్కరి జీవితంలో ప్లాస్టిక్ ఒక భాగస్వామిగా మనకు ఒక విషపూరితమైన కాలుష్యాన్ని ఉంటుంది. అందుకనే మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ప్లాస్టిక్ కవర్ని నియంత్రించడానికి కోసం ఈరోజు ఇక్కడ గిఫ్ట్ బ్యాగుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. దీనికి అతిథులుగా వచ్చేసిన మరియు వైస్ చైర్మన్ గారికి, మన నియోజకవర్గం ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి మరియు కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
విజయదశమి రోజే గాంధీ జయంతి రావడం కూడా చాలా సంతోషం. మహాత్మా గాంధీ దేశ స్వాతంత్రం కోసం ఒక ఉన్నతమైన విద్యను అభ్యసించి విదేశాల్లో ఉన్నతమైన పదవుల్లో ఒక గొప్ప న్యాయవాదిగా ప్రశంసలు పొందుతున్న సమయంలో భారతీయులు ఆంగ్లేయుల చేతిలో పడుతున్న కష్టాలు కావచ్చు, మన వద్ద ఉన్న ఏదైతే రకరకాల రుగ్మతలు, సామాజిక రుగ్మతలు, దాంట్లో అంటరానితనం కావచ్చు, దళితులపైన మహిళలపైన అరాచకాలు కావచ్చు, పార్టీ వాళ్ళపైన కావచ్చు, ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం వేస్తున్న వివిధ పన్నులకు వ్యతిరేకంగా ఉప్పు సత్యాగ్రహం లాంటి ఇవాళ మళ్ళీ మాట్లాడుతున్నాం మేక్ ఇన్ ఇండియా అని. ఆనాడే మన బట్టలు మనం వాడాలి, మిల్లులు కాదు, పాలిస్టర్ కాదు, నూలు వాడాలని చెప్పి తెలియజేసిన మహాత్ముడు మా మహాత్మా గాంధీ. అహింస ద్వారా మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు. మరి అదే రోజు ఈరోజు విజయదశమి. మరి విజయదశమి అంటే కూడా మనందరికీ తెలుసు. మరి ఆనాడు పాండవులు అరణ్యవాసం చేసి అప్పుడు ఆ జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టడం, దాని వలన ఆ విజయం సాధించిన తర్వాత వారు ఆయుధాలు తీసుకోవడంతో ఆ జమ్మి చెట్టును మనం పూజించి ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలందరికీ కూడా విజయం కలగాలని చెప్పి కూడా మరి అందరికి కూడా విజయదశమి సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. విజయాలంటే కొట్లాటలలో రాజకీయాల్లో ఆటలే కాదు, కుటుంబంలో అనునిత్యం ఎన్నో ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా విజయం సాధించాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ దసరా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈ సభ దగ్గర ఏర్పాటు చేశారు. ఒకటేమో విజయదశమి, దసరా, ఈరోజు అమ్మవారిని పూజించుకుంటూ, రెండవది దేశమాత భరతమాత సంఖ్యలను తెచ్చే విధంగా ఆనాడు కష్టపడ్డ మహాత్మా గాంధీని స్మరించుకుంటూ, అన్నిటికంటే ముఖ్యంగా మన పర్యావరణం ప్రకృతి బాగుండాలి, ఆ ప్రకృతి మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామని చెప్పి ఈరోజు గంగాధర్ గారు దాదాపు 200 మందికి ఈరోజు 500 మందికి ప్రకృతిలో కరిగిపోయే బ్యాగ్స్ ఈరోజు పంచుతున్న సందర్భంలో వారికి మరొక్కసారి Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి సన్నం ప్లాస్టిక్ మాత్రం చూస్తూ ఉన్నాం, 50-70 మైక్రాన్ల కంటే కొద్దిగా దొడ్డు చూస్తే ఏం కాదు, దాన్ని రీసైక్లింగ్ చేయొచ్చు. కానీ మనం సన్న పాటల్లో ప్లేట్లలో తింటాం, మీది పొర ఇట్లా తీస్తే వెళ్తుంటుంది, ఉడుకుడు కన్నా పెట్టుకున్నాక సగం వెళ్తుంది, సగం గారి కడుపులో పోతుంది, క్యాన్సర్ అవుతుంది. అట్లనే కూరగాయలు కూడా వచ్చి సన్న వాటిలో కొనుక్కోపోతున్నాం. ప్లాస్టిక్ కవర్లో చాయ్ కూడా తెచ్చిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మనకు నోటికి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, కడుపు క్యాన్సర్, ఇక కింది దాకా క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్లాస్టిక్ను మనం వీలైనంత వరకు వినియోగించద్దు, రీసైక్లింగ్ చేసేయగలిగేదాన్నే వాడుకోవాలి. ఇప్పుడు ఈ కుర్చీలు అంటే ఇది ప్లాస్టికే, ఇక ప్లాస్టిక్ యుగం లెక్క అయిపోయింది, అది ఏమి నడుస్తలేదు. కానీ ఇవి రీసైక్లింగ్ చేయొచ్చు, కానీ అది చేయలేము. కాబట్టి రీసైక్లింగ్ చేయగలిగే ప్లాస్టిక్ తప్ప వేరేది ఏది వాడద్దు. ప్లాస్టిక్ రహితంగా మనం Jagtial ఉండాలనే ఆకాంక్షతోటి మరి కొందరు ఇప్పటికే ప్రారంభించారు. ఈనాడు గంగా పెద్ద ఎత్తున ఇది ప్రారంభించినందుకు, నాతో ప్రారంభింపజేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, టీవీ సూర్యం గారు కూడా సీనియర్ పాత్రికేయులు, నా మిత్రులు, వారికి కూడా దసరా బతుకమ్మ అందరికి కూడా శుభాకాంక్షలు.